నేను చాలా రోజుల నుండి ఫుడ్ బ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నా. బెంగళూరులో ఫాస్ట్ ఫుడ్ ఎక్కడ ఫేమస్ అంటే వివిపురం అని చెప్పినారు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా వచ్చింది.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దుమ్ము లేపేస్తే ఇంకా మంచి వీడియోస్ వస్తాయి మన యూట్యూబ్ ఛానల్లో. నెక్స్ట్ వేరే లెవెల్లో వీడియోస్ వస్తాయి.
ఇప్పుడు ఎవరు మాట్లాడింది అనుకుంటున్నారా? కల్కి సినిమాలో బుజ్జి ఉంది కదా, అలాంటి బుజ్జినే అప్పుడప్పుడు మధ్యలో దూరి మాట్లాడుతుంటుంది.
Hello family members, welcome back to the Balaji Talks. నేను చాలా రోజుల అంటే ఫుడ్ బ్లాగ్ చేద్దాం అనుకున్నా. ఫాస్ట్ ఫుడ్ బెంగళూరులో ఎక్కడ ఫేమస్ అంటే వివిపురం అయితే చెప్తున్నారు. ఇది కన్నడలో అయితే తిండి బీది అని కూడా అంటారు. తిండి బీది అంటే స్ట్రీట్ ఫుడ్ అని.
ఇక్కడ వచ్చిన వెంటనే ఎంట్రన్స్లో అయితే ఒక టెంపుల్ అయితే కనిపించింది. నేను ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా నేను వెళ్ళే టైంకి కరెక్ట్గా ప్రసాదం అయితే పెడుతుంటారు. నేను పోయిన వెంటనే ప్రసాదం అయితే అడిగా, వాళ్ళు పెట్టలేదని చెప్పినారు. దర్శనం చేసుకుని వస్తేనే ప్రసాదం పెడతామని చెప్పినారు. అందుకే దర్శనానికి అయితే వచ్చేసిన. చూడొచ్చు, టెంపుల్ చాలా బాగుంది.
దర్శనం చేసుకుని అయితే బయటకు వెళ్ళొచ్చాము. ఇక్కడ స్ట్రీట్ చూసినారు కదా ఎంత పెద్దగా ఉందో. మొత్తం
ఫస్ట్లో నేను చూసి జాతర జరుగుతుందేమో అనుకున్నా. ఈరోజు ఆదివారం కాబట్టి ఇంకా జనం అయితే ఎక్కువ వచ్చినారు. ఈ వివిపురం స్ట్రీట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఈ త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే యాభై నుంచి అరవై స్టాల్స్ అయితే ఉంటాయి. మొత్తం అంతా ఫాస్ట్ ఫుడ్డే. నాన్ వెజ్ అయితే దొరకదు, మొత్తం వెజ్జే దొరుకుతుంది. మీరు నాన్ వెజ్ దొరుకుతుంది అనే ఎక్స్పెక్టేషన్తో అయితే రావద్దండి. ఇక్కడ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ప్రతి స్టాల్ జనాలతో అయితే బిజీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పొటాటో ట్విస్టర్. ఒకటి వచ్చి సెవెంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా మొత్తం అవే కనిపిస్తున్నాయి.
ఇక్కడ నేను దూద్ పిన్ అయితే తీసుకున్నా. ఇది స్వీట్ అనమాట. ఇది బాదం మిల్క్ ఉంటాయి కదా, బాదం మిల్క్ని బాగా హీట్ చేసేసి దానిపైన సేమియా వేసేసి ఇచ్చేస్తారు. స్వీట్ అయితే తినడానికి బాగుంది. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎట్లా చేస్తారు అనేది.
ದೂದ್ ಪಾನಿ ದೂದ್ ಪಿನಿ ಯಾವ ಥರ ಮಾಡ್ತೀರಾ ಹೇಳ್ತೀರಲ್ಲ?
ದೂದ್ ಫೆಣಿ ತಾನೆ?
ಹಾಂ ಹಾಂ, ದೂದ್ ಪಿನಿ.
ದೂದ್ ಫೆಣಿ ಅಂದರೆ ಅದು ಮೇದ, ಮೇದ ಮತ್ತು ಡಾಲ್ಡಾ ತುಪ್ಪ ಅದರಲ್ಲಿ ಮಾಡೋದು.
ಹಾಂ ಹಾಂ ಹಾಂ, ಹಾಲು, ಬಾದಾಮ್ ಹಾಲು, ಬಾದಾಮ್ ಹಾಲಲ್ಲ?
ಇದು ಹಾಲು, ಬಾದಾಮಿ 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 ಹಾಲು, ಅದರಲ್ಲಿ ಮಸಾಲ ಇರುತ್ತೆ.
ಹಾಂ, ಮಸಾಲ ಹಾಕ್ತೀರಾ?
ಹಾಂ,
ಹಾಂ, ಯಾವ ಥರ ಮಸಾಲ?
ಮಸಾಲ, ಏಲಕ್ಕಿ,
ಹಾಂ, ಓಕೆ, ಇಲಾಚಿ ಪೌಡ್ರ್ ಅದು,
ಬಾದಾಮಿ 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 ಕೇಸರಿ ಎಲ್ಲ ಮಿಕ್ಸ್.
ಬಾದಾಮಿ. ಹಾಂ, ಓಕೆ. ಅವು ಬಾಗ ಕುದಿಸ್ತೀರಲ್ಲ ಜಾಸ್ತಿ?
ಅದು ಮಧ್ಯಾಹ್ನ ಏಳು ಗಂಟೆ ಹಾಕೋದಾನ, ಅದು ಕುದಿಸಿ ಕುದಿಸಿ ಸ್ವಲ್ಪ ಗಟ್ಟಿ ಆಗುತ್ತೆ.
ಹಾಂ ಹಾಂ, ಅದು ಹಾಂ, ಸಕ್ಕರೆ.
ಅದು ಆದಮೇಲೆ ಸಕ್ಕರೆ,
ಹಾಂ, ಅದಕ್ಕೆ ಸ್ಯಾಮಿ ಹಾಕ್ತೀರಾ?
ಅದಕ್ಕೆ ಸೆಮೆ ಹಾಲು ಹಾಕೋದು, ಆಮೇಲೆ ಕೆನೆ ಹಾಕೋದು ಅಷ್ಟೆ.
ಹಾಂ, ನಿಮ್ಮ ಶಾಪ್ ಹೆಸ್ರೇನು?
ಹನುಮಾನ್ ಬಾದಾಮ್ ಮಿಲ್ಕ್.
ఆయన ఏం చెప్తున్నాడంటే బాదం మిల్క్ ఉంటాయి కదా, ఆ బాదం మిల్క్లోకి బాదం పౌడరు, యాలకుల పొడి వేసి బాగా హీట్ చేస్తారంట. అది మధ్యాహ్నం నుంచి హీట్ చేస్తారంట. అది ఈవినింగ్ అయ్యేసరికి గట్టిగా అవుతుంది. ఆ గట్టిగా అయిన బాదం మిల్క్లోకి సేమియా వేసి ఇస్తారు. మొత్తం స్వీట్ అయితే బాగుంది, ఒకసారి ట్రై చేయొచ్చు.
ఇక్కడ వివి బేకరీ అయితే మాకు కనిపించింది. ఈ బేకరీ చాలా పాతదంట, ఇక్కడ ఉండే వాళ్ళు అయితే చెప్తున్నారు. ఈ బేకరీ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అయితే స్టార్ట్ చేసినారంట. ఒకసారి లోపలికి వెళ్దాం. బేకరీ జనాలతో అయితే నిండిపోయింది, ఫుల్ బిజీలో ఉన్నారు. ఇక్కడ ఏం ఫేమస్ అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఈ బేకరీకి ఎక్స్టర్నల్ అఫైర్ మినిస్టర్ జయశంకర్ కూడా వచ్చినాడు. ఇక్కడ పనిచేసే వాళ్ళతో అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ಬನ್ ಅದು ಪೀನಟ್ ಅಲ್ಲಿ ಬನ್.
ಏನು ಹೆಸರು ಬನ್ ಹೆಸರನ್ನ?
ಇದು ಕೆ ಬಿ ಸಿ.
ಕಾಂಗ್ರೆಸ್ ಬನ್ನ. ಒಂದು ಕೊಡಿ ಅನ್ನೋದು ಎಷ್ಟದ?
ಒಂದು ಮೂವತ್ತ್ನಾಲ್ಕು. ಇದು ಕಾಂಗ್ರೆಸ್ ಬನ್ ಅಂತ ತರ್ಟಿ ಫೋರ್ ಒಂದು.
ಹಾಂ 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 ಹಾಂ
ಬಿಟ್ರೆ ಹನಿ ಕೇಕ್ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ. ಬನ್ ಬಟರ್ ಜಾಮು, ದಮ್ ರೂಟ್ ಪಂಪ್.
ಹಾಂ
ಇಲ್ಲಿ ಅದೇ ಫೇಮಸ್ ಸಂಡೇ ಸ್ಪೆಷಲು ಪಂಪ್ಕಿನ್ ಅಲ್ವಾ? ಎಲ್ಲಿಗಾಕ್ಲಿ ಇದು? ಹಿಂಗೆ ಮಾತಾಡ್ಲಾ ಹಿಂಗೆ ಇಲ್ಲಿ ಹಿಂಗ?
ಯಾವಾಗ ಸ್ಟಾರ್ಟ್ ಐತೆ ಬೇಕ್ರಿ? ಹಾಂ, ಮಾತಾಡಿ ಮಾತಾಡಿ.
ಈ ಬೇಕ್ರಿ ಸ್ಟಾರ್ಟ್ ಆಗಿ ನೈನ್ಟೀನ್ ಫಿಫ್ಟಿ ಫೋರು ಅಂದರೆ ಸೆವೆಂಟಿ ಇಯರ್ಸ್ ಆಯಿತು.
ಹಾಂ, ಸೆವೆಂಟಿ ಇಯರ್ಸ್.
ಸೆವೆಂಟಿ ಇಯರ್ ನಡೀತಾ ಇದೆ. ಹ್ಞೂ ಹ್ಞೂ ಇಲ್ಲಿ ಫೇಮಸ್ಸು ಅಂದರೆ honey cake, bun butter jam, ಖಾರ ಬನ್ಗೆ ಬಟರ್ ಹಾಕಿ ಕಡಲೆ ಬೀಜ ಹಾಕ್ಕೊಡ್ತೀವಿ.
ಏನೇನು ಸಿಗುತ್ತೆ ಇಲ್ಲಿ? ಹಾಂ
ಅದು ತುಂಬ ಅದೇನೆ ತುಂಬ ಫೇಮಸ್ಸು ನೋಡಿ ಇದು.
ಹಾಂ, ಇದು ಅದೇ ಅಲ್ಲ ಬನ್ನು,
ಮತ್ತು ಸಾಟರ್ಡೆ ಸಂಡೇ ಬಂದರೆ ದೊಮ್ರೂಟ್ ಅಂತ ಮಾಡ್ತೀವಿ.
ದಮ್ ರೋಟಿ ಇದೆಲ್ಲ ದಮ್ ರೋಟಿ.
ತುಂಬ ಹಾಂ ಅದೇ ದಮ್ರೂಟು ನೋಡಿ. ಮತ್ತು ಇವತ್ತು Sunday Saturday green peas mix vegetable puff ಇಲ್ಲಿದೆ ನೋಡಿ. ಸಂಡೇ ಸಾಟರ್ಡೆ ಮಾಡ್ತೀವಿ ಗ್ರೀನ್ ಪೀಸ್ ವೆಜಿಟೇಬಲ್ ತುಂಬ.
ಯಾವಾಗಲೂ ಕ್ರೌಡ್ ಹಿಂಗೆ ಇರುತ್ತಾ?
ಎನಿ ಟೈಮ್ ಈವ್ನಿಂಗ್ ಅಂತೂ ತುಂಬ ಕ್ರೌಡ್ ಇರುತ್ತೆ.
ರೆಗ್ಯುಲರ್ ಕಸ್ಟಮರ್ಸ್ ಇದ್ದಾರೆ ಜಾಸ್ತಿ.
ಆ ರೆಗ್ಯುಲರು ಹೊಸಬ್ರು ಎಲ್ಲ ಬರ್ತಾರೆ.
ಸರಿ ಅಣ್ಣ,
ಇಲ್ಲಿ ಪ್ಲೈನ್ ಕೇಕು, ಫ್ರೂಟ್ ಕೇಕು ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ.
ಫೇಮಸ್, ತುಂಬ ಮೂಮೆಂಟ್ ಜಾಸ್ತಿ ಇದೆ.
ಇದನ್ನ ಯಾರು ಬಿಟ್ಟು ಮೂಮೆಂಟ್ ಜಾಸ್ತಿ, ಇದು ಈ ಥರ ಯಾರು ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ. ವೆರಿ ಫೇಮಸ್.
ನೀವು ಎಷ್ಟು ವರ್ಷದಿಂದ?
ನಾವು ಟ್ವೆಂಟಿ ಏಯ್ಟ್ ಇಯರ್ಸ್ ಆಯಿತು. ನಾನೇ ಜೂನಿಯರ್ ಇಲ್ಲಿ, ಇನ್ನೂ ಸೀನಿಯರ್ಗಳೆಲ್ಲ ಅವರೇ.
ಹೌದಾ?
ಆ ಮನುಷ್ಯ ಫಾರ್ಟಿ ಇಯರ್ಸು ಈ ಕಡೆ ಕರ್ನಾಟಕ, ನಲ್ವತ್ತು ವರ್ಷ ಅವರು.
ಹೌದಾ?
ಹಾಂ, ಆ ಪಕ್ಕ ಇರೋ ಮನುಷ್ಯ ಮೂವತ್ತೆರಡು. ಹಾಂ.
A few moments later.
నువ్వు తీస్తున్నావు, స్టాప్ చేసినావు, నాకేంది అర్థం కాదు.
ఈ బేకరీకి ఆపోజిట్లో ఒక అమ్మాయి స్టాల్లో చీజ్ కేక్స్ అయితే పెట్టుకుంది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నా.
ఇక్కడ ఒక అమ్మాయి అయితే ఉంది, వీళ్ళు తెలుగు వాళ్ళేనంట, ఇది తెలుసుకుందాము.
హలో, నాది నేటివ్ అన్ని Andhra Chittoor, but born and brought up Bengaluru. అదే వివిపురం ఫుడ్ స్ట్రీట్ ఉంది బెంగళూరులో, దాంట్లో నాది ఒక స్టాల్ ఉంది, చీజ్ మీట్స్ కేక్. నాది three types of cheese cake ఉంటుంది. బ్లూబెర్రీ ఉంటుంది, చాక్లెట్ ఉంటుంది, నటలా ఉంటుంది. Nutella, chocolate, blueberry. Choco chip brownie ఉంటుంది. బ్రౌనీ వేరే అవుతూ ఉంటుంది, walnut brownie, choco chip brownie.
Price ఎట్లుంటుంది? స్టాప్ చేశాను.
చదువుకుంటా ఉంటుంది, పనికి పోతా ఉంది, ఎంబీఏ చేస్తూ ఉంది.
అవును.
మళ్ళీ పార్ట్ టైం ఇది చేసుకుంటా ఉంది.
మీరు అంగడి ఎప్పుడు పెట్టినారు?
అంగడి మేము వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ నుంచి స్టార్ట్.
వన్ ఇయర్ నుంచి మూడు మూడు రోజులు నా కూతురు చెప్తుంది.
మీరు ఎప్పుడు? వన్ ఇయర్
అయిపోతుంది సార్ చీజ్ కేక్ స్టార్ట్ చేసేసి. బట్ రెస్పాన్సెస్ బాగుంది సార్, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్స్ ఉంటుంది.
బాగా వస్తుంది.
ఫ్రెష్గా ఈ బోధ చేసి ఈ బోధ సోల్డ్ అవుట్ అవుతుంది. ఎవ్రీ ఫ్రైడే, సాటర్డే, సండే మాది స్టాల్ ఉంటుంది సార్.
అది సాటర్డే సండే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది ఇది ఇక్కడ అయితే.
సాటర్డే సండే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఫ్రైడే ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్స్ అడుగుతున్నారు, సో అందుకు మాత్రం ఫ్రైడే వేస్తూ ఉన్నాం.
ఫ్రైడే.
మాది బ్రౌనీలో టూ వెరైటీస్ ఉంటుంది. అంటే ఎవ్రీడే చాకోచిప్ బ్రౌనీ ఉంటుంది, ఆల్మండ్ ఫ్లేవర్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆల్మండ్ ఉంటే చాకోచిప్ ఉండదు, సో అక్కడ ఆల్టర్నేటివ్ ఉంటుంది సార్.
ఓకే. ఫాస్ట్ మూవింగ్ అంటే ఏమి?
సార్ ఫాస్ట్ మూవింగ్ వచ్చేసి dark chocolate, blueberry.
Dark chocolate ఇదే కదా, డార్క్ చాక్లెట్.
ఇది డార్క్ చాక్లెట్. Dark sir Nutella dark chocolate hundred, blueberry one thirty, choco chip brownie మళ్ళీ walnut brownie sixty five sir.
ఎంత ప్రైస్ అది? okay. మీరు ఎప్పుడు స్టార్ట్ చేసినారు ఇది?
సార్ ఇది అదే సెప్టెంబర్ మంత్లో స్టార్ట్ చేసింది, Last year twenty త్రీలో స్టార్ట్ చేసింది.
Last year. పాచే ఎప్పుడు స్టార్ట్? వన్ ఇయర్ అవుతుందా ఇప్పుడు స్టార్ట్?
సార్ దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయింది సార్, ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసింది.
మీరు ఇప్పుడు ఏం చదువుకుంటున్నారు?
ఇప్పుడు ఎంబీఏ చేస్తూ ఉన్నాను జైన్ యూనివర్సిటీలో, like full time second year sir, final year.
First year second second year.
ఇంకా త్రీ ఫోర్ మంత్స్ ఉందంటే లైక్ ప్రాజెక్ట్ వర్క్ అవుతా ఉంది సార్ ఇప్పుడు.
Okay.
MBA last final ఇయర్లో చాలా ప్రాజెక్ట్ వర్క్సే ఉంటుంది. ఇప్పుడు ఫుల్ టైమ్గా fry Monday to Saturday office
Office evening మాత్రం ఇది పార్ట్ టైం చేసుకుంటాను.
Ma'am ఇక్కడేదా మ్యామ్? ఇల్లేదా? ఉండారు, రెగ్యులర్ కస్టమర్స్ వస్తారు సార్. మ్యామ్ ఇల్లేదా? రెగ్యులర్ కస్టమర్స్ ఉండారు సార్, దానికి లో ఉంటాము సార్.
అవి బీవీ బేకరీ కూడా ఫేమస్.
సార్ మ్యామ్ సిక్స్టీ ఫైవ్ అవుతాం.
సో ఇక్కడే ఉంటుంది. ఎవ్రీ ఫ్రైడే టు సండే ఉంటుంది. త్రీ డేస్ స్టాల్ ఉంటుంది. కస్టమర్స్ చీజ్ కేక్ చేయొచ్చు. Phone number, contact details Insta పేజ్లో ఫాలో అవుతుంది సార్.
ఇన్స్టా ఐడియా చెప్తారా ఎలాగా?
Sir, cheese meets cake Insta ఐడిలో, so follow చేయండి. మేము కస్టమర్స్ చీజ్ కేక్ చేస్తాం. One day before half K G to one K G free delivery ఉంటుంది all over Bengaluru. Bento cheese cake నుంచి ఉంది, టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఉంది. Cheese cake, pastry, brownie, cup cake, mousse cake, dream cake అన్ని వెరైటీస్ ఉంటుంది మా దగ్గర. అన్ని ఎగ్లెస్ ఉంటుంది.
ఇది ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.